ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఇంకా దాదాపుగా ఇంకొక ఆ, ఆ, నలుగురు ఐదుగురు దాకా వాళ్ళ సంబంధించిన వాళ్ళు రావాలంటే రితుకి, డెమోన్కి, సుమన్ శెట్టికి, అలాగే ఆ, మన తనుజాకి వీళ్ళందరికీ కూడా రావాలి కదా. అయితే డెమోన్కి కూడా. ఆ, ఇక రితు కోసం ఎవరు వచ్చారో తెలుసా? Bigg Boss season nine runner అయిన అఖిల్ సార్థక్. ఎస్, అఖిల్ సార్థక్ రితు కోసం అయితే రావడం జరిగింది. మ్యాటర్ ఏంటంటే అఖిల్ అండ్ రితు దా దాదాపుగా వీళ్ళు చాలా ప్రాజెక్ట్స్ చేశారనమాట. Almost three to four projects చేశారు. అయితే చాలా ఇంటర్వ్యూల్లో రితు తన బెస్ట్ ఫ్రెండ్, కొంచెం ఓవర్ యాక్షన్, అంటే ఒక ఫ్రెండ్లీ వైబ్ ఉన్న వ్యక్తుల్లో అఖిల్ సార్థక్ అండ్ రితు కూడా ఆ, అని అనిపించింది అనమాట. అంటే వాళ్ళిద్దరి మధ్య అంత మంచి ఫ్రెండ్లీ బాండింగ్ అయితే ఏర్పడింది. అయితే పవన్ డెమోన్ అలాగే రితుకు సంబంధించి చాలా చాలా మంచి విషయాలు అయితే జరిగాయి ఫ్రెండ్స్. అవి ఏంటనేది మనం ఈ పూర్తి వీడియోలో తెలుసుకుందాం. అంతేకాకుండా సుమన్ శెట్టి గారి విషయంలో, సంజన గారి విషయంలో ఏం జరిగింది అనేది కూడా మనం తెలుసుకుందాం అనమాట. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే రితు కోసం అఖిల్ రావడం అయితే జరిగింది. అయితే అఖిల్ ఏం చెప్పాడో తెలుసా? ఆ, రితు నువ్వు చాలా బాగా ఆడుతున్నావు, ఏదైనా ఆడితే నిజాయితీగా ఆడు, అంటే నువ్వు బ్రహ్మాండంగా ఆడుతున్నావు, నీ పాయింట్ నువ్వు పెడుతున్నావు, కానీ ఇంకా నువ్వు ఆడాలి, నీ గురించి నువ్వు ఆడాలి, అలాగే నీ మీద హోప్స్ పెట్టుకున్న వాళ్ళ గురించి కూడా ఆడాలి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే గతంలో కూడా నాకు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది తెలుసా, అంటే మోనల్ని పక్కన పెట్టేస్తే కొంచెం అఖిల్ సార్థక్ కట్స్ అయితే లైట్గా లైట్గా పవన్ డెమోన్లో ఉన్నాయి. అంటే అఫ్ కోర్స్ అఖిల్ చాలా అగ్రెసివ్ నేచర్ ఉన్నవాడు, కానీ పవన్ డెమోన్ మాత్రం చాలా క్వైట్, కామ్ అండ్ కంపోజ్డ్. అయితే అఖిల్ సార్థక్ ఏం చెప్పాడంటే రితుకి పవన్ డెమోన్ గురించి, నీకు ఒక విషయం చెప్తాను విను, నేను పవన్ డే సార్ నేను పవన్ డెమోన్కి thank you చెప్పాలనుకుంటున్నాను సార్. చాలా విషయాల్లో రితు గురించి స్టాండ్ తీసుకుని తను చాలా మంచిగా ఆ, రితుకు సపోర్ట్ చేస్తున్నాడు, దానికి నేను thanks చెప్పాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే అఖిల్ సార్థక్తో పాటుగా రితు వాళ్ళ అన్నయ్య కూడా వచ్చారు. సో రితు వాళ్ళ అన్నయ్య రావడంతో ఇక రితు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయింది. ఎందుకంటే వాళ్ళ అన్నయ్య కెప్టెన్గా చూడాలని చాలా అనుకున్నారట. మేబీ ఆ పాయింట్ అయితే నెరవేరిపోయింది. ఫస్ట్ బేసిక్ పాయింట్ అది. ఆ, అయితే ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే రితు గురించి చాలా సందర్భాల్లో పవన్ డెమోన్ స్టాండ్ తీసుకున్నట్టే. ఎందుకంటే ఫైర్ స్టంప్స్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి ఏమన్నారంటే, ఆ రితుని వదిలేసే, రితుని వదిలేసే, నీ గేమ్ నువ్వు ఆడు, నీ గేమ్ నువ్వు ఆడు, బాండింగ్స్ పెట్టుకోవద్దని చెప్పారు. అయినా కూడా పాపం పవన్ డెమోన్ తను ఎక్కడ కూడా మిస్గైడ్ అవ్వకుండా నాకు ఏమనిపిస్తే అది చేస్తా, నా అవతల వాళ్ళు మంచా చెడా అనేది కాదు, నా విషయంలో వాళ్ళు ఎంత జెన్యున్గా ఉన్నారనేది నాకు ఇంపార్టెంట్ అని చాలాసార్లు సందర్భంలో స్టాండ్ తీసుకున్నాడు. ఆ స్టాండ్ గురించి సా- ఆ స్టాండ్ గురించి చాలాసార్లు కన్ఫెషన్ రూమ్కి కూడా వెళ్ళాల్సి వచ్చింది రితు, అలాగే మాట్లాడాల్సి కూడా వచ్చింది. సో ఆ విషయంలో అయితే మాత్రం రితుకి అఖిల్ ఏం చెప్పాడంటే, ఆ, అంటే ఇండైరెక్ట్గా ఏం చెప్పాడంటే, నువ్వు డెమోన్తో గొడవ పెట్టుకోకు, నీకు సపోర్ట్ చేసేది ఒక్క డె డెమోన్ మాత్రమే అన్నట్టుగా చెప్పాడనమాట. నిజం అంతే కదా, అంటే తనుజ చేసింది అనుకోండి అది వేరే విషయం. తనుజ డెమోన్ ఎక్కువగా కూడా రితుకు సపోర్ట్ చేస్తారు. మొన్న గేమ్లో కూడా సంచాలక తనుజ అయిపోయినప్పుడు ఒక్క డెమోన్ ఒక్కడే రితు వైపు నుంచున్నారు, మిగతా వాళ్ళందరూ క్లీన్ స్వీప్ సుమన్ శెట్టి వైపు నుంచున్నారు. ఎందుకంటే రితు పద్ధతులు అలా ఉన్నాయి. అంతకు మునుపు తను ఎవరికి సపోర్ట్ చేసింది, ఎవరికి సపోర్ట్ చేయలే, ఒక్క తనుజకి చేసింది లేదా డెమోన్ చేసింది. సో తను చే ఏం చేసినా తనకి అది రివర్స్ వస్తుంది కదా. సో అఖిల్ సార్థక్ ఒక్కొక్కళ్ళ గురించి చాలా మంచిగా కూడా చెప్పుకుంటూ వచ్చాడు, బాగా మంచిగా పాయింట్ అయితే చెప్పుకుంటూ వచ్చాడు. అఖిల్ ఒకప్పుడు కూడా బిగ్ బాస్ కంటెస్టెంట్ కాబట్టి తనకి కరెక్ట్గా పాయింట్ ఏంటనేది తెలుస్తుంది అనమాట. ఇక్కడ నిన్న కూడా చూడండి, అవినాష్ ఆల్రెడీ ఆడేసిన కంటెస్టెంట్ కాబట్టి మనం ఏమనుకున్నాం, ఆ అంటే అందరూ కూడా వాళ్ళ వాళ్ళ బాండింగ్స్ సంబంధించి పెడితే అవినాష్ మాత్రం ఇమాన్యుల్తో ఒక మాట చెప్పాడు. ఏమనంటే, నీవు ఇప్పుడు ఈ గ్రాఫ్ చూడు, నువ్వు ఎవరితో డీల్ పెట్టుకోవాలి, ఎవరితో ఫైట్ చేయాలన్న విషయం నీకు అర్థమైంది కదా ఇమాన్యుల్ అని చెప్పి చెప్పాడు. ఎందుకంటే ఫస్ట్ ఇమాన్యుల్ పెట్టాడు, సెకండ్ తనుజ పెట్టాడు. అయితే సో అలాగా ఆ రకంగా అయితే మాత్రం ఇమాన్యుల్ విషయంలో ఎలా అయితే అవినాష్ చెప్పాడో, ఇప్పుడు అఖిల్ కూడా ఏం చెప్పాడంటే, నీకు సపోర్ట్ చేసే వాళ్ళ విషయంలో నువ్వు స్టాండ్ తీసుకో, ఓకే, నీ గురించి కూడా నువ్వు స్టాండ్ తీసుకో అని చెప్పేసి అఖిల్ మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చాడు. దానికి డెమోన్ ఎమోషనల్ అయిపోయాడంట. ఎందుకంటే ఏ మ్యాన్ హ్యాండ్లింగ్ ఇలాంటివి అలాంటివి చాలా విన్నాడు కదా పాప ఆ అబ్బాయి కూడా. ఆ అబ్బాయి కూడా పాపం బిగ్ బాస్ ఫస్ట్ టైమే సెలబ్రిటీ కాదు. సో ఎప్పుడైతే అఖిల్ ఆ మాట అన్నాడో చాలా ఎమోషనల్ అయిపోయాడంట. చాలా చాలా thank you bro అని చెప్పేసి చెప్పాడంట. ఈవెన్ రితు కూడా హ్యాపీ ఫీల్ అయిందంట, ఎందుకంటే వాళ్ళ అన్నయ్య వచ్చేసరికి తను కెప్టెన్గా ఉంది. అలాగే అఖిల్ కూడా తనకి మంచి ఇన్పుట్స్ ఇచ్చాడు. అంటే డెమాన్ విషయంలో తన విషయంలో బయట ఏం వెళ్తుంది తనకు అర్థం కావట్లా. ఎప్పుడైతే పవన్ డెమాన్ వాళ్ళ మదర్ వచ్చి కొంచెం రితుని చక్కగా చూసుకున్నారు చూసుకున్నారో అప్పుడు కొంచెం వాళ్ళిద్దరికి కొంచెం క్లారిటీ వచ్చింది. Okay okay everything is going fine అని చెప్పేసి. డెమాన్ కూడా పాపం చాలా సందర్భాల్లో లూజ్ హోప్ అయిపోయాడు కదా, సో తనకి పుష్ అయితే ఇచ్చాడు. డెమాన్ కూడా ఏంటంటే ఫ్రెండ్స్, తన గేమ్ విషయంలో తన స్టాండ్ అయితే తీసుకోవాలి. ఏదైనా ఉంటే వెళ్ళి రితు మీద అడుస్తున్నాడు, ఏదైనా ఉంటే రితుతో ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటున్నాడు, ఏదైనా ఉంటే రితు దగ్గర బాధపడుతున్నాడు. అలా కాదు, హౌస్ మేట్స్ అందరి విషయంలో తను స్టాండ్ తీసుకోవాలి. మొన్న కూడా కళ్యాణ్ డెమోని తీసేసినప్పుడు నన్ను ఎందుకు తీసావు, ఎనిమిది వారాల నుంచి నేను నన్ను తీసేస్తున్నావు, నీకు అర్థం అవ్వట్లేదా అంటే ఒక్కసారి కెప్టెన్ అయిన వాళ్ళకి ఇంక ఇంకొక అవకాశం ఇవ్వరా అని చెప్పేసి తను ఇంకా గట్టిగా స్టాండ్ తీసుకోవాల్సింది. సేఫ్ గేమ్ అని చెప్పేసి వదిలేకుండా తన పాయింట్స్ తను చాలా చక్కగా వ్యాలిడ్గా పెట్టాలన్నమాట. ఇదివరకు చాలా మంచి పాయింట్స్ పెట్టేవాడు గతంలో, అంటే ఈ season three four weeks Sreeja వెళ్ళే వరకు కూడా. ఎప్పుడైతే శ్రీజ వెళ్ళిపోయిందో మేబీ తనకి ఏమన్నా కొంచెం దాన్ని ఏమంటారంటే బ్యాడ్ వైబ్ కొట్టిందో ఏమో తెలీదు. నెక్స్ట్ వచ్చేసరికి డెమాన్ వల్ల ఫాదర్ వచ్చారు ఫ్రెండ్స్. డెమాన్ వాళ్ళ ఫాదర్ గురించి చాలా చెప్పాలండి. ఆయనకి పాపం మాట సరిగ్గా రాదండి, ఆయన సరిగ్గా మాట్లాడలేరు, ఫుడ్ కూడా కనీసం తినలేరు ఆయన సరిగ్గా. సో ఆయనకి అన్నం అది కూడా మిక్సర్ వేసి నోట్లో పోయాల్సిన పరిస్థితి. ఆయనకి గతంలో ఒక ప్రాబ్లం వచ్చిందంట, నాలుగుకి నాలుగు సెప్టిక్ అవ్వటం వాటి వల్ల వాళ్ళ ఫాదర్ సరిగ్గా తినలేని కూడా పరిస్థితి. సో పవన్ వాళ్ళ అన్నయ్య ఉన్నారు కదా, ఆయనే మొత్తం ఫ్యామిలీని అంతా కూడా చూసుకుంటున్నారు అనమాట. ఆయనే చూసుకుంటున్నారు. డెమాన్కి కూడా మంచి సపోర్ట్ ఇచ్చింది అయితే మాత్రం వాళ్ళ అన్నయ్య అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే వాళ్ళ అన్నయ్యే మొత్తం అంతా కూడా చేస్తున్నారు. ఎప్పుడైతే డెమాన్ వాళ్ళ నాన్నగారిని చూసారో ఒక్కసారి కుప్పకూలిపోయాడంటే ఏడుపుతో. ఇంకా అబ్బాయిని ఆపడం ఎవరి వల్ల కాలేదట, అంత ఏడ్చేసాడట. అయితే పవన్ వాళ్ళ డాడీ అన్నారంట, సార్ నేను మీ ఫ్యాన్ అండి, మీకోసం నేను ఇక్కడికి వచ్చాను, మిమ్మల్ని చూడంగా నేను చాలా హ్యాపీ ఫీల్ అయిపోయినాను అనగానే నా మీ నా కొడుకు వల్లనే మీరు ఇక్కడికి వచ్చారంటే అప్పుడు నాకు సార్ కూడా అన్నారంట, లేదు లేదు డెమాన్ వల్లే మీరు ఇక్కడ దాకా వచ్చారు, డెమాన్ చాలా మంచి ప్లేయర్ అని చెప్పేసి కూడా అనడం అయితే జరిగిందంట. అయితే డెమాన్ మాత్రం వెరీ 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 ఎమోషనల్ అయిపోయాడంట. సో వీళ్ళ టాప్ ఫైవ్ వచ్చేసరికి first Demon, second Ritu, third Tanuja, fourth Emmanuel, fifth వచ్చేసరికి ఇంకోళ్ళు ఎవరినో పెట్టారు, సంజనాని అనుకుంటా. ఎక్కువ మంది సంజనాని పెట్టారు టాప్ ఫైవ్, ఎందుకంటే తను అందరితో కూడా బాగుంటుంది అని చెప్పేసి. ఇక సుమన్ శెట్టి గారి కోసం శ్రీనివాస్ రెడ్డి అలాగే సుమన్ శెట్టి గారి పిల్లలు వచ్చారు. శ్రీనివాస్ రెడ్డి గారు చాలా సీనియర్ కామెడియన్, అలాగే సుమన్ శెట్టి గారితో చాలా ఎక్కువగా సినిమాలు చేస్తారు కదా, అయితే మంచిగా మాట్లాడారంట, అంతా బాగానే ఉందట. ఈ ఈ ఫ్యామిలీ వీక్ ఇలా అయితే ముగిసింది. నో ఎలిమినేషన్ ఈ వారం, మనం నిన్న మాట్లాడుకున్న విషయమే, మనకు తెలిసిన విషయమే. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.